Hello friends, welcome to our channel. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఈ వీడియోలో మీరు ఒక పర్సన్ గురించి తెలుసుకోబోతున్నారు. మరి ఆ పర్సన్ ఎవరు, అసలు అతని గురించి తెలుసుకోవడానికి ఏముంది అనేది తెలియాలంటే ఈ వీడియో పూర్తిగా చూడాల్సిందే. ఈ మధ్య కాలంలో ఎక్కడా చూసినా మల్లికార్జున ముత్య గురించి మాట్లాడుకుంటున్నారు. ఏ సోషల్ మీడియాలో చూసినా అతని పేరే వినిపిస్తోంది. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అన్నిట్లో అతనే కనిపిస్తున్నాడు. అంత వైరల్గా మారాడు ఆ యువకుడు. ఇన్స్టాగ్రామ్లో వెళ్ళి మల్లికార్జున ముత్య అని కొట్టగానే కుప్పలు కుప్పలుగా వీడియోస్ వస్తున్నాయి. అసలు ఈ మల్లికార్జున ముత్య ఎవరు, అంతలా ఎందుకు ఆరాధిస్తున్నారు? రాజకీయ నాయకులు, బడా నేతలు క్యూ కట్టి మరీ వెళ్తున్నారు. ఎందుకనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అసలు మల్లికార్జున ముత్య వయసు 24 సంవత్సరాలు. ఆయన కారు నుండి దిగగానే అతని వెంట పడుతూ కాళ్ళు మొక్కడానికి ట్రై చేస్తూ ఉంటారు. అంతలా ఫేమస్ అయ్యాడు. ఆయన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ జాతర వాతావరణం కనిపిస్తుంది. లక్షల మంది ఆయన వెనక నడవడానికి ఆసక్తి చూపిస్తున్నారు. 24 ఏళ్ల వయసులో ఉన్న అతను ఒక స్వామీజీని మించిపోయిన స్వామీజీలా మారిపోయాడు. ఆయన్ని చూస్తే సామాన్య యువకుడే కానీ అంతలా ఆదరణ పొందాడు. 60 ఏళ్ల వయసులో ఉన్న స్వామీజీ చేసే పనులన్నీ 24 ఏళ్ల వయసులోనే చేస్తున్నాడు. చూడ్డానికి సామాన్యంగా కనిపించిన ఇతడు కొన్ని అద్భుతాలను చేయగలుగుతున్నాడు. అది ఎలా సాధ్యమవుతుంది అన్నది చూద్దాం. ఎందుకు అంతలా అతని వీడియోలు వైరల్గా మారాయి, అంతలా జనాలు అతన్ని ఎందుకు నమ్ముతున్నారు అనేది కూడా తెలుసుకుందాం. మల్లికార్జున ముత్య గురించి కొన్ని విషయాలు బయటపడ్డాయి. అవేంటన్నది తెలుసుకుందాం. మొదటిగా మల్లికార్జున ముత్యకు సంబంధించిన ఒక విషయాన్ని తెలుసుకుందాం. అది నిజమా అబద్ధమా అనేది ఇప్పుడే తెలుస్తుంది. అసలు విషయం ఏంటంటే, సామాన్యులే కాకుండా విఐపి, రాజకీయ నాయకులు, అలాగే సెలబ్రిటీస్ కూడా వస్తున్నారు. రాజకీయ నాయకుల వేదికపై కూడా ఇతన్ని ఆహ్వానిస్తున్నారు. అలా రోజు రోజుకు తను పాపులర్ అవుతున్నాడు. దానికి గల కారణం ఏంటి అంటే సోషల్ మీడియా. అసలు అతను ఎవరు, ఏం చేస్తుంటాడు అనేది ఇప్పుడు చూద్దాం. యాదగిరి షాపూర్ మహాల్ రోజా అనే ఊరిలో చిన్న గ్రామం. ఆ ఊరిలో పెద్ద పెద్ద భవనాలు లేవు. పెద్దగా అభివృద్ధి చెందిన ప్రాంతం కూడా కాదు. యాదగిరిని అందరూ జిల్లాలను కంపేర్ చేసుకుంటే నిరక్షరాస్యత ఎక్కువగా ఉన్న ప్రాంతం అది. లిటరసీ రేటును పెంచడానికి ట్రై చేస్తూ ఉన్నారు. అయినా కూడా విద్యాభ్యాసం వైపు మొగ్గు చూపడం లేదు. యాదగిరి ప్రాంతంలో పవాడా పురుషులు అద్భుతాలు చేస్తారనే మనుషులు ఉన్నారని అక్కడ ప్రజలు నమ్ముతారు. అదే మహల్ రోజా. ఈ గ్రామంలో మల్లికార్జున ముత్య ఉంటారు. అక్కడే ఒక చిన్న మఠం కూడా ఉంది. అదే గుడిలా మారింది. ఆ గుడిలోనే మల్లికార్జున ముత్య నివసిస్తూ ఉంటారు. మల్లికార్జున ముత్య ఇంతలా ఎందుకు ఫేమస్ అయ్యాడు అంటే వాళ్ళ నాన్నకు సంబంధించిన ఒక విషయం బయటపడింది. మల్లికార్జున ముత్య వాళ్ళ నాన్న పేరు హనుమంతురాయ ముత్య. వాళ్ళ నాన్న చేసే పని దేవుడు చెప్పే మాటలు. అంటే ఉత్తర కర్ణాటకలో దేహంలో దేవుడు వచ్చి పరిష్కారాలు చెప్పేవాడు, పవాడా పనులు చేసేవాడు. మల్లికార్జున ముత్య కూడా సేమ్ ఇతనిలాగే చెప్పేవాడు.
ఎవరైనా వాళ్ళ కష్టం ఉందని వచ్చిన వాళ్లకు తను ఎలా సాల్వ్ చెయ్యాలి అనేది పరిహారం చెప్పేవాడు. అలా 4 నిమ్మకాయలిచ్చి పంపించేవాడు. ఇప్పుడు మల్లికార్జున ముత్య కూడా అదే పని చేస్తున్నాడు. అలా అక్కడ ఆయన అతని పేరుని సంపాదించుకున్నాడు. అలా హనుమంతరాయ భక్తులందరూ కూడా రావడం మొదలుపెట్టారు. అలా కొన్ని రోజులకు హనుమంతరాయ ముత్య చనిపోవడం జరిగింది. ఇలా చనిపోవడం వల్ల హనుమంతరాయ ముత్యకు 4 కొడుకులు. చివరివాడే మల్లికార్జున ముత్య. తండ్రి చనిపోయిన తర్వాత చేసే పనిని దేవుళ్ళు చెప్పేది, పావడ చెప్పేది, పరిహారం చెప్పే విషయాలన్నీ కూడా ఇతనే చెప్పడం మొదలుపెట్టాడు. ప్రారంభంలో అంతగా పాపులర్ కాకపోయినప్పటికీ మల్లికార్జున ముత్య ముందు ఎవరైతే వెళ్ళి నించుంటారో అతని మోహం చూసి చెప్పేసేవాడు. మీ కష్టాలు ఇవి, పరిష్కారం ఇది అని చెప్పేవాడు. మన ముఖాన్ని చూసి మొత్తం చెప్పేస్తాడు. పెళ్లి కాకపోతే పెళ్ళి ఎప్పుడవుతుందో చెప్పేవాడు. ఆర్థిక పరిస్థితులకు సంబంధించి, కుటుంబానికి సంబంధించిన ఎలాంటి పరిస్థితుల్లో సరే దానికి పరిహారం చెప్పేవాడు. అలా ఆయన చెప్పే ప్రతి విషయాన్ని కూడా మెల్లిమెల్లిగా స్ప్రెడ్ అవ్వడం మొదలయ్యింది. ఆయన ఇలా చెప్పాడని మెల్లిమెల్లిగా ఆ నోట ఈ నోట పాకడం మొదలయ్యింది. ఆయన దగ్గరికి వెళితే పరిష్కారం దొరుకుతుందన్న నమ్మకం వచ్చింది జనాల్లో. అలా మెల్లిమెల్లిగా జనాభా ఆయన దగ్గరికి వెళ్ళడం మొదలుపెట్టారు. ఇలా ఉత్తర కర్ణాటకలో ఒక దేవుడు వెలిశాడు. అతని మొహం చూసి అన్నీ చెప్పేస్తాడు అనే న్యూస్ వైరల్గా మారింది. ఉత్తర కర్ణాటకలోని ఆరాధ్య దేవుడుగా మారిపోయాడు మల్లికార్జున ముత్య. అలా మల్లికార్జున ముత్య మొహం చూసి mobile number, car number, bike number కూడా ఇలా అన్నీ చెప్పేవాడు. అలా అతను మెల్లిమెల్లిగా సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయాడు. ఆయన సోషల్ మీడియా పేజ్ని అకౌంట్ ఓపెన్ చేసి మెల్లిమెల్లిగా పాపులారిటీని సంపాదించుకున్నారు. చాలామంది ఆయన గురించి సోషల్ మీడియాలో పాజిటివ్కి సంబంధించిన వీడియోలు పెట్టడం మొదలుపెట్టారు. ఆయన చేసే పవాడా, పరిష్కారాలు ఇలా అన్ని విషయాలు కూడా సోషల్ మీడియాలో షేర్ చేసుకోవడం మొదలుపెట్టారు. బాగా సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ అయ్యాడు. అలా యాదగిరి ప్రాంతం మొత్తం జనాలతో కిటకిటలాడటం మొదలైంది. అలా చుట్టుపక్కల ఉన్న జిల్లాల్లో ఉన్న జనాలు కూడా అక్కడికి రావడం మొదలుపెట్టారు. అలా మెల్లిమెల్లిగా అక్కడ ఉన్న మఠం కూడా డెవలప్ అవ్వడం మొదలైంది. జనాలు ఫండ్స్ ఇవ్వడం కూడా మొదలెట్టేశారు. అలా మఠం చుట్టూ హోటల్స్, ఉండడానికి ఇల్లు, షాప్స్ బాగా అభివృద్ధి చెందాయి. అక్కడ ఒక జాతావరణం అంటే జాతర యొక్క వాతావరణం అనేది మొదలైంది అని చెప్పొచ్చు. అలా అతను 24 గంటలు అన్నదాన కార్యక్రమాలు కూడా మొదలుపెట్టాడు. మీరు ఏ సమయంలో వెళ్ళినా కూడా భోజనం లభిస్తుంది. ఎంత రాత్రైనా సరే అక్కడ అన్న ప్రసాదాలు లభిస్తాయి. ఇదొక మంచి విషయం అని చెప్పుకోవచ్చు. అలా ప్రసిద్ధి చెందిన మల్లికార్జున ముత్య పుట్టిన పిల్లలను కూడా అతని దగ్గరికి తీసుకురావడం మొదలుపెట్టారు. ఒకటే చేయితో పిల్లలని లేపడం, అదే పిల్లలను తనపై కూర్చోబెట్టుకోవడం, దిష్టి తీయడం, అలా చేయడం అతను మొదలుపెట్టాడు. అలా కూడా అతను ప్రసిద్ధి చెందాడు. అలా పుట్టిన పిల్లలను తెచ్చి అతని చేతిలో పెట్టి ఆశీర్వాదం తీసుకోవడం మొదలుపెట్టారు జనాలు.
ఎందుకు అంతలా నమ్ముతున్నారంటే పుట్టిన పిల్లలను అతని చేతిలో పెడితే మంచి ప్రయోజకులు అవుతారు అని నమ్మడం ప్రారంభించారు. అలా మల్లికార్జున ముత్య పెద్ద పెద్ద ప్రసంగాలు చెప్పడం, అదే కాకుండా పిల్లలు లేని వాళ్లకు, పెళ్లి కాని వాళ్ళు ఆయన దగ్గరికి వెళితే పరిష్కారం ఖచ్చితంగా చెప్పేవాడు. ఇన్ని రోజుల్లో మీకు పెళ్లి జరుగుతుంది, ఇన్ని రోజుల్లో పిల్లలు పుడతారు అని చెప్పడం కూడా మొదలుపెట్టాడు. అవన్నీ నిజంగా ఆయన చెప్పినవి చెప్పినట్టుగా జరిగాయి కూడా. అలా జరగడం వల్ల ఒకరి నోటి నుండి మరొకరికి పాకడం మొదలైంది, అంటే మౌత్ టాక్. అలా అతను మెల్లిమెల్లిగా మల్లికార్జున ముత్యాల ప్రసిద్ధి చెందాడు. అలా ఎవరి నోటా చూసినా మల్లికార్జున ముత్య అంటూ ఆరాధించడం మొదలెట్టేశారు. అలా సోషల్ మీడియాలో అతను వైరల్గా మారాడు. అదే కాకుండా ఉత్తర కర్ణాటకలో యాదగిరి ప్రాంతంలో అతన్ని ఒక దేవుడిగా కొలవడం మొదలుపెట్టారు. అతను అక్కడ కనిపించగానే జనాలు వెళ్ళి కాళ్ళు మొక్కడం, అతని వెంబడ నడవటం, అతను ఏం చేస్తున్నాడు అని వెయిట్ చేయడం జనాలు మొదలెట్టేశారు. ఇలా జనాలు వెంబడపడ్డానికి గల కారణం ఏంటి? ఇది నిజంగానే నమ్మకమా లేదా మూఢనమ్మకమా అనేది చెప్పడం కష్టతరం. నిజంగా మరి అంతగా ప్రసంగాలు చెప్పేవాడే నిజంగానే పరిష్కారాలు చెప్పేవాడా? ఫేస్ చూసి అన్నీ చెప్పేయడం అనేది నిజంగా జరుగుతుందా అన్నది తెలియాలి అంటే అక్కడికి వెళ్లాల్సిందే. అయితే నిజంగా అతను అంతలా ఫేమస్ అవ్వడానికి ఇదేనా కారణం? చాలామంది చెప్పే కొన్ని విషయాలు ఏంటంటే, ఈ మల్లికార్జున ముత్యాకు మార్కెటింగ్ విషయంలో చాలా ఐడియా ఉన్నట్టు తెలుస్తోంది. తనని తాను ఎలా ప్రూవ్ చేసుకోవాలో బాగా తెలుసు అని కొన్ని వర్గాల నుంచి వస్తున్న సమాచారం. అందుకోసమే ఆయన కొందరు యువకులని అతని దగ్గర పెట్టుకున్నాడు అని వస్తున్న వార్తలు. ఒక 20 మంది యువకులు అతని దగ్గర ఉన్నట్టుగా తెలుస్తోంది. అతను ఎక్కడైతే వెళ్తే, అంటే ఎక్కడికి వెళ్తే అక్కడ వాళ్ళు జేజేకారాలు చెప్పడం, అతని పాటలు పాడటం, అతనికి పూలు వెయ్యటం, మాలలు వెయ్యటం చేస్తూ ఉంటారు అని కొందరు అంటూ ఉన్నారు. వాళ్ళే ఈయనకు సంబంధించిన కొన్ని వీడియోలు వైరల్ చేశారని అంటున్నారు. ఈరోజు అతని దగ్గర ఇంతమంది భక్తులు వెళ్ళడానికి గల కారణం అతని దగ్గర ఉన్న యువకులు చేసిన పనే కావచ్చు అని మరికొందరు అంటున్నారు. అలా అతను కోట్లు గడిస్తున్నాడని చెప్పి అంటున్నారు. ఎందుకంటే ఒక వ్యక్తి అతని దగ్గరికి వెళ్ళి నమస్కారం అంటే రెండో వ్యక్తి కూడా అంటాడు, అలా మూడో వ్యక్తి, నాలుగో వ్యక్తి, అలా అందరూ నమస్కారాలు పెట్టడం మొదలు పెడతారు. అంటే ఇక ఐదో మంది, అంటే ఈ 5 మంది చేస్తే అదే పనిని వందల మంది చేయడం మొదలెడతారు. ఒకరిని చూసి ఒకరు చేయడం మొదలెడతారు. అలా అక్కడున్న 20 మంది చేసే పనిని అందరూ చేస్తారు కాబట్టి ఈ మార్కెటింగ్ స్ట్రాటజీ బాగా తెలుసు అంటున్నారు. అయితే ఇది ఎంతవరకు నిజమో అబద్ధమో అనేది తెలీదు, కానీ అక్కడికి వెళ్ళిన జనాలు మాత్రం అతన్ని చూసి పిచ్చెక్కిచ్చేలాగే చేస్తున్నారు. అక్కడ ఉన్న ఇంకొక టాక్ ఏంటంటే, ఇతను నిజమా అబద్ధమా అనేది తెలియదు. కానీ ఈ మల్లికార్జున ముత్య ఎవరిని ఇప్పటి వరకు అన్యాయం చేసినట్టు కానీ, ఎవరిని కష్టాల పాలు చేసినట్టు కానీ ఎలాంటి ఆధారాలు లేవు. ఆయన మఠం దగ్గర 24/7 అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం చాలా గ్రేట్ విషయం అని చెప్పాలి. ఇలాంటి మంచి పనిని ప్రతి ఒక్కరూ మెచ్చుకోవాల్సిందే. అక్కడికి వెళ్ళిన జనాల దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా పరిహారాన్ని చెప్పి పంపించేస్తాడు. ఇంత కావాలి అని చెప్పి ఏ రోజు కూడా చెప్పింది లేదు. వచ్చిన వాళ్ళు ఇంత ఇవ్వాలని ఏమీ లేదు. వచ్చిన వాళ్ళు ఎంత ఇచ్చినా కూడా తీసుకుంటారు. ఆ వచ్చిన దాన్ని ప్రజలకు తిరిగి దానం రూపంలో ఇచ్చేస్తున్నాడు. మరి దీన్ని ఒక నమ్మకమా లేదా మూఢనమ్మకమా అన్నది అర్థం కావట్లేదు. కానీ అక్కడ జరిగే ప్రతి పని కూడా నిజాయితీగా జరుగుతుంది అని మాత్రం చెప్పొచ్చు. అక్కడ ప్రతిరోజు జనాలు ఒక జాతర మాదిరిగానే ఉంటారు. మరి మీరు కూడా వెళ్ళాలి అనుకుంటున్నారా? అయితే ఎస్ అని కామెంట్ చేయండి, లేదా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.